సభాధ్యక్షుడు మిత్రుడు ఉగ్ర నరసింహ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి అనంతపురం మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత TDP zonal 5 incharge అయినటువంటి పెద్దలు ప్రభాకరన్ చౌదరి గారికి, అదేవిధంగా మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ గారు అయినటువంటి ప్రస్తుత హిందూపురం పార్లమెంటు సమన్వయకర్త అయినటువంటి పెద్దలు పూల నాగరాజన్న గారికి, అదేవిధంగా సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అన్న అంజనప్పన్న గారికి, అదేవిధంగా మడకశిర నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి మిత్రుడు మా శ్రేయోభిలాష అయినటువంటి ఎంఎస్ రాజు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న వివిధ పదవుల్లో మాజీలుగా ఉన్న మన తెలుగుదేశం పార్టీ అతిరథ మహారథులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటున్నా. మొన్నటి రోజు మన జోనల్ 5 అధ్యక్షులు ఇన్ఛార్జ్ గారు 3వ తారీఖున 4 గంటలకి మీ గ్రామం మీ ఇంటి ముందరే ఒక అందరి మీ అభిమానులందరినీ పిలిపించుకో, నేను రాజు గారు మరి జిల్లా సమన్వయ కమిటీ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు వస్తాం, మీ అందరితో మాట్లాడి సమన్వయం చేసి వస్తామని చెప్పినారు. నిన్నటి రోజు, మొన్నటి రోజు అది చెప్పారు. నిన్నటి రోజు సాయంకాలం మళ్ళీ ఎల్లుండితో 3వ తారీఖు కాదు, రేపు 4 గంటలకి సమావేశం ఏర్పాటు చేయమని చెప్పినారు. అప్పుడే మేము సాయంకాలం దాదాపు 4:30-5 గంటల సమయంలో కేవలం వాట్సాప్ గ్రూప్లు మాత్రమే సమాచారాన్ని చేరవేశాం. అందరూ మరి వాట్సాప్ గ్రూప్లు అందరూ చూశారేమప్పా? ఒకరు చూసిన వాళ్ళు ఇంకొకరు చెప్పేది, ఇంకొకరు చెప్పేది. ఆ విధంగా ఇంతమంది వేలాది మంది మీరు వచ్చినారంటే తెలుగుదేశం పార్టీ మీద మన ఎంత అభిమానం ఉందో అనేది దయచేసి మన అందరికీ అర్థమవుతుందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మరి మీకు అందరికీ తెలిసిన విషయమే, సరే, ఈసారి కూడా 2024 ఎన్నికల్లో పోటీ చేయడానికి నా తనయుడు అనేటువంటి నా కుమారుడు డాక్టర్ సునీల్కి జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారు, జాతీయ ప్రధాన కార్యదర్శి యువ నాయకులు లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు, మన జిల్లా, మన అనంతపురం ఉమ్మడి జిల్లా నాయకుల యొక్క ప్రోత్సాహంతో మరి సునీల్ కుమార్కి పోటీ చేయడానికి అవకాశం ఇచ్చారు. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ దాదాపు 53 రోజుల పాటు ప్రతి గ్రామాన్ని వెళ్ళాం. ఆ గ్రామంలో తెలుగుదేశం పార్టీ అక్కలు, చెల్లెమ్మలు, అన్నలు మరి మాకే ఘనమైన స్వాగతం, బ్రహ్మరథం పట్టారు ప్రచార కార్యక్రమంలో. ఆ రోజు మడకశిర నియోజకవర్గంలో సునీల్ కుమార్కి పార్టీలకు అతీతంగా ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ప్రజలే ఎక్కడ పోయినా, ఏ టీ బంకులో కూర్చున్నా, నిలుచుకున్నా మరి సునీల్ కుమార్ అభ్యర్థి గురించే మాట్లాడేవాళ్ళు. మరి అది దురదృష్టమనే కాదు, అనివార్య కారణం వల్ల పెద్దలంతా క్షుణ్ణంగా మరి మమ్మల్ని ఏ విధంగా ఎందుకు మార్చడం జరిగింది, రాజు గారికి ఎందుకు మడకశిరకు మరి కేటాయించడం జరిగింది అనేది పెద్దలంతా క్షుణ్ణంగా చెప్పారు. ఏదేమైనా దయచేసి మీరందరూ నన్ను మన్నించాల. మేము నామినేషన్ వేశాం. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా మా సునీల్ వేశాడు, నేను కూడా ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా వేశాను. ఏ పార్టీలోనా కానీ, ఏ ఎలక్షన్లోనా కానీ, గ్రామ పంచాయతీ స్థాయి నుంచి ఎంపీ స్థాయి వరకు ఎవరైనా కానీ మరి ఒక పార్టీలో ఏదైనా భిన్నాభిప్రాయాలు వచ్చి రెబల్గానో ఇండిపెండెంట్గానో వేస్తే ఉపసంహరణ విత్డ్రాయల్ లోపల మరి ఆ గ్రామంలో కానీ, ఆ పంచాయతీలో కానీ, ఆ తాలూకాలో ఉండేవాళ్ళు కానీ, మండలంలో ఉండే కానీ కలిసి అందరూ కలిసి లేదు, ఏదేమైనా మన అభ్యర్థి ఇక్కడ గెలవాలా, గెలవాలంటే అభ్యర్థి పోటీలో ఒకడు ఉండాలా. కాబట్టి ఆ విధంగా విత్డ్రా చేసుకునే ప్రయత్నం ఎక్కడైనా కానీ వాడి నుంచి ఎంపీ స్థాయి వరకు అదే జరుగుతుంది. అదే విధంగానే మరి మాకు కూడా మరి రాజు గారిని ఎప్పుడైతే మన నియోజకవర్గానికి అభ్యర్థిగా పంపించారో, మరి అదేవిధంగా రాజు గారిని అక్కడ అత్యధిక మెజార్టీతో గెలిపించాలనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు మన జోనల్ 5 ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దలు ప్రభాకర్ చౌదరి అన్న గారితోనూ, అదేవిధంగా హిందూపూర్ పార్లమెంటు సమన్వయకర్త అయినటువంటి మన అన్న పూల నాగరాజంతోనూ అంజనప్పంతోనూ సంప్రదాయాలు వాళ్ళకి చెప్పి, మీరు ఏదైనా ఏమైనా చేసి ఈరన్ గారిని, ఈరన్న కుమారుడు సునీల్ కుమార్ని దయచేసి మీరు విత్డ్రా చేయించండి, నాతో ఒకసారి మాట్లాడించండి, నేను వాళ్ళకి సమాధానం చెప్తా, వాళ్ళకి సముచిత స్థానం నేను కల్పిస్తానని మరి స్వయాన మరి ఫోన్లోనే మాట్లాడించడం జరిగింది. నేను ఒక అర్థం చేసుకున్నాను, ఒక పాయింట్లో నాకేదో జరగరాని జరిగిపోయింది అనే ఆలోచన కాదు. ఈ మడకశిరలో తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీతో గెలవాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ఆలోచన చేశాను. ఎందుకు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ కౌరవ సభలో, ఈ పవిత్రమైన అసెంబ్లీ సభలో, ఇది పవిత్రమైన అసెంబ్లీ సభ కాదు, ఇది కౌరవ సభ, నేను గెలిచి మళ్ళీ గౌరవ సభకు అడుగు పెడతానని ఆ రోజు శపథం చేసి బయటకు వచ్చారు మన నారా చంద్రబాబు నాయుడు గారు. దాన్ని గుర్తు చేసుకున్నాను నేను. నేను నా కుమారుడు చెప్పాను, నేను ఈరోజు ఈ స్థాయికి ఎదిగినానంటే మా తల్లిదండ్రులు నాకు వాళ్ళ ప్రాణభిక్ష పెట్టి పెంచినారు, పోషించినారే, కానీ పొలిటికల్గా మాత్రము ఈ విధంగా నాకు ఏ విధంగా బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేకుండా మరి మీలాంటి సహకారంతోనే ఈ స్థాయి పార్టీ నన్ను గుర్తించింది, ఈ స్థాయికి ఎదిగినాను. కాబట్టి మొన్నటి రోజు ఉపసంహరణ రోజు అన్నలు ఇద్దరు వచ్చారు. ఆ రోజు మీకు అందరికీ విషయం చెప్పి మీ అందరితో అనుమతి తీసుకొని ఉపసంహరణ చేసుకోవాలనే ఆలోచన ఉండింది. కానీ మాకు ఇక్కడే ఉన్నారు ప్రతినిధులు, మా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఇక్కడే ఉన్నారు. మాకు ముందుగా ఏదైనా సమాచారం అందించినారని అడగండి. ఆ రోజే 29 రోజే 12:30 గంటకి మరి మా దగ్గరకు వచ్చారు. మేము అక్కడ ఏ విషయంలో కలిసిట్మో మా నాయకులు అందరికీ చెప్పాను నేను. హిందూపూర్ పార్లమెంటు అభ్యర్థులుగా మన నియోజకవర్గం నుంచి ముగ్గురు వేశారు. ఇద్దరిని మరి విత్డ్రా చేపిస్తాం, ఒక్కరిని బరిలో ఉంచుతామని. ఎందుకంటే నేను అప్పుడు రెబల్, నాకు బాధ్యత రెబల్ కాబట్టి నేను ఎట్టి పరిస్థితుల్లో హిందూపూర్ పార్లమెంటు కూడా పోటీ చేపించాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా మరి నామినేషన్ వేయించడానికి కృషి చేశారు, వేసి వచ్చారు. మేమందరూ ఇక్కడ ఉండే వాళ్ళందరితో మాట్లాడి, రాండి, 29 రోజు, ఈరోజు విత్డ్రా డేటు, దయచేసి మీరందరూ 8 గంటలకి మడకశిరకు రండి, ఆఫీస్లో కూర్చోందు, మరి వాళ్ళకు సమాధానం చెప్పి విత్డ్రా చేపిస్తామని ఆ విషయానికి మడకశిర కలిసాం. నేను నా కుమారుడిని నేను విత్డ్రా చేసుకోలేకో, నా కుమారుడు విత్డ్రా చేసుకోలేక సమాచారము మాకు తెలియనే తెలీదు. అందులోనే జనాలు మరి మేమంతా కలవడం, మాట్లాడడం లోపల అక్కడ కూడా వందలాది మంది వచ్చారు. కన్నారా చూశారు, నాగరాజన్న, మన అంజనప్ప అన్న వాళ్ళంతా చూశారు. ఏ సమాధానం చెప్పడానికి వీలు లేకుండా పోయింది. టైం కూడా కేవలం 20 నిమిషాలు, 15 నిమిషాలు ఉంది అని వాళ్ళు మాకు ఒత్తిడి చేస్తా ఉన్నారు. మా వాళ్ళేమో లాగుతా ఉన్నారు, ఇంకే అంగి పట్టుకొని, కాలాలు పట్టుకొని, జుట్టు పట్టుకొని లాగుతా ఉన్నారు. కానీ వాళ్ళకి సమాధానం చెప్పేయడానికి మాకు సమయం దొరకలే. కానీ ఏ నిమిషం ఇప్పుడు ఏదైనా 10 నిమిషాలు ఆలస్యం అయితే బరిలో మేమందరూ ఉండాల్సి వచ్చింది. చంద్రబాబు నాయుడు శపథం ఏమవుతుంది, దాన్ని ఆలోచన చేసుకొని ఇమీడియట్గా మరి మన వాళ్ళకు నెక్స్ట్ రోజు అందరికీ అపాలజీ చెప్తాం, క్షమించండి అని అడుగుతాం. ఆ విషయంతోనే పోయి 2 గంటల 56 నిమిషాలకు మేము విత్డ్రా ఫారంలో సంతకం పెట్టి వచ్చినాం. ఇంక 4 నిమిషాలు అయితే గేట్ కూడా పోలీసు వాళ్ళు ముందుకు పోతుండలేదు, గేట్లోనే మమ్మల్ని ఆపేసి వెనక్కి పంపించాడు. ఇది జరిగింది, ఇది వాస్తవం, ఇది నమ్మండి దయచేసి. నా కోసం దాదాపు 20 సంవత్సరం పైబడి నా కోసం ఎంతో మంది శ్రమించారు. మరి మన వాళ్ళు చెప్పారు, ఎవరబ్బా విషయం చెప్పింది? సింగిల్ విండోది రామకృష్ణ అన్న గారు. ఇక్కడుండే అదే కనబడలేదు, ఎక్కడ పోయినాడని నేను. రామకృష్ణ గారు బాగా స్పష్టంగా మడకశిరలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎట్లా ముందుకు తీసుకొచ్చినాం ఆ రోజు అన్నారు. ఈ దళిత నాయకుడు ఈ మడకశిరలో తెలుగుదేశం పార్టీ నిలబెట్ట శక్తి సామర్థ్యం ఉందా అని. వాస్తవం. ఆ విధంగా ఆ రోజు అలాంటి సమస్య ఉంది. కానీ ఆ రోజున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలకు అన్యాయము, అక్రమాలు, అన్యాయాలు చేస్తూ ఉంటే మరి ఆ రోజు 10 మందితో, 20 మందితో, 30 మందితో, 40 మందితో, 50 మందితో, వందల మంది, వేల మందితో మరి ఆ ప్రభుత్వం మీద అనేక పోరాటాలు చేశాం. అన్యాయాలు నాకు మరి <clears throat> ప్రజలకు తెలియజేసి మరి న్యాయం మేము చేయండి అని అడగడం జరిగింది. ఆ విధంగా మేము పోరాటం చేసినాము ఈ మడకశిర నియోజకవర్గంలో. ఏదేమైనా మా సోదరులు, మా మిత్రులు, మా అన్నలు, నా తమ్ముళ్ళందరికీ నిజంగా పాదాభివందనం చేస్తున్నా. ఈ మడకశిరలో తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి వర్గ విభేదాలు లేవు. అవన్నీ ఈ సీనియర్ నాయకులు, వీళ్ళంతా వేదిక మీద ఉన్న వాళ్ళందరూ సీనియర్ నాయకులే. అనేక పదవులు కూడా రెండే సార్లు, మూడు మూడు సార్లు అనుభవించిన మన నరసింహప్పన్న గారు అయితే దాదాపు ఒక 25 ఏళ్ళేమో పదవిలో ఉన్నాడు, 31 సంవత్సరాలు పదవిలో ఉన్నాడు. ఆ విధంగా అందరూ సీనియర్లే. మా దగ్గర ఒక్కడైనా సీనియర్ ఉన్నాడేమయ్యా చూపించాడు ఆయన. ఎవరో అమాయకులు, తెలియకున్న అమాయకులు వాళ్ళ దగ్గర మాట్లాడేవాళ్ళు. దానికి కూడా మేము బాధపడుతుండలేదు, వాళ్ళకి ఏదో తెలీదు మాట్లాడుతున్నారు అనుకుంటాం. కానీ చాలామంది మన అశ్వత్థరామ్ సార్ గారు చెప్పారు, మడకశిరలో వర్గ విభేదాలు రెండు వర్గాలుగా తెలుగుదేశం పార్టీ ఉంది. దాన్ని ప్రస్తుత మన అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఎంఎస్ రాజు గారు సమన్వయం చేసుకొని అందరికీ మన వర్గానికి ప్రాధాన్యత ఇస్తూ ముందుకు పోతే ఏదైతే ఆశించిందో అదే మెజార్టీ తప్పకుండా వస్తుందని సభాముఖంగా మనవి చేస్తాను. నాకైతే ప్రగాఢ విశ్వాసం మన రాజుగారి మీద. ఎందుకంటే చాలా ఏళ్ళ నుంచి రాజుగారిని చూశాను. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే దళితులు కానీ వెనుకబడిన కులాలకు కానీ ఏదైతే అన్యాయం జరుగుతుందో మరి దాని మీద గంటల్లోనే మరి అక్కడ హాజరై ప్రతిఘటించి మరి ముందుకు పోయే మనస్తత్వం ఒక పోరాట నాయకుడు, యువ నాయకుడు. కాబట్టి ఆయనకు మేమందరూ మద్దతిస్తూ ఏదేమైతే ఈరన్న గారి కుమారుడు ఈ ఎన్నికల్లో ఆశించిన వ్యక్తి మెజార్టీతో మరి గెలవబోతున్నాడు అని ఏ విధంగా మీ ఆలోచన ఉందో అదే ఆలోచన మన రాజు గారిని గెలిపించాల్సిందిగా మేమందరూ యుద్ధంలో కార్గిల్ యుద్ధంలో ఏ విధంగా పోరాటం చేసి విజయం సాధించాం మన భారతదేశం పాకిస్తాన్ మీద, అదే విధంగా ఇది కేవలం ఈ ఎలక్షన్ ధర్మానికి, అధర్మానికి, నీతికి, అదే అవినీతికి జరగబోయే ఎలక్షన్. కాబట్టి మేమందరూ ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు ప్రభుత్వాన్ని ఎండగట్టి బంగాళాఖాతంలో తోసివేయడానికి మనందరూ సిద్ధంగా ఉండాలని మనవి చేస్తూ రాజు గారికి మరి నేను ఒకటి విన్నవిస్తున్నా, మనందరూ తర్వాత మీటింగ్ అయిన తర్వాత ముఖ్యమైన నాయకులతో రాజుగారు మాట్లాడి వాళ్ళ సమస్యలు కూడా ఆయన మరి కన్సిడర్ చేస్తూ ముందుకు పోతే, మరి మడకశిరలో రెండు వర్గాలు అన్నారు, వర్గం లేకుండా ప్రజలందరూ మన మడకశిర తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ ఒకే వర్గమే, ఒకే వర్గమే అని ముందుకు పోతారు. మా వాళ్ళంతా సీనియర్లు అయినా ఒకటే, ఒకటే, ఒకే వర్గం, అదే వర్గం, తెలుగుదేశం పార్టీ వర్గం అంతే అందరూ. కాబట్టి అందరూ సహకరించాలా. మేము చంద్రబాబు నాయుడు ముఖం చూడాలా, చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో పంపాలా, ఆ శపథం మేము చేయాలా. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో రాజుగారిని గెలిపించాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ సభ అయిన తర్వాత ముఖ్యమైన నాయకులతో ఒక 10-15 మందితో మాట్లాడతారు. దయచేసి మీరందరూ మరి ఈ సభలో మాట్లాడేది కావు, కొన్ని విషయాల్లో మాట్లాడతారు, అవన్నీ ఆయన దృష్టికి తీసుకోపోతాం. ఆయన తప్పకుండా అందరినీ కలుపుకొని పోయే మనస్తత్వం ఉంది కాబట్టి, ఎందుకంటే ఏదో నిన్న మొన్న మేము చూడలేదు, ఇన్ని ఏళ్ళ నుంచి మాకు ఆయనతో సంబంధాలు ఉన్నాయి కాబట్టి అటువంటి వ్యక్తిత్వం ఉంది, అందరినీ కలుపుకోతాం పోతాడని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.